మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు పలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజే కలుగుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులకు మీరే నలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పిత వోటు నీయుతని చెప్పిన దమ్మున్నడి జగనో చెప్పిన మాట వోత చెప్పినటుగో చేసినా మా రాజన్న కొడుకుర జగనో ఏ కష్టం ఊరు కుండలు జత కట్టడమే మీ ఎజెండో జన కుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా

అసలు స బోర్డు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుతున్నది కొడును వేసుకుంటు